పాపం ఉద్యోగస్తుల్ని నట్టేట ముంచి 4 డిఏలు పెండింగ్లో ఉంటే ఒక్క డిఏ ఇచ్చి పండగ చేసుకోండి,
ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ చేసుకో,
ఎంతకంటే ఇంక మీరు ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఎంజాయ్ చేసుకోమన్నాడు.
పండగ చేసుకో.
ఎంత మోసం చూడండి, ఎంత దగ. వాళ్ళకి రావాల్సింది ఎంత? 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఏదైతే ఐఆర్ ఇవ్వలేదు, పిఆర్సీకి అయితే చైర్మన్ నియమించాలి అప్పటి వరకు. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి? నేను రాగానే మంచి పిఆర్సీ ఇస్తాను, ఐఆర్ అంటే ఇంటీరియం రిలీఫ్ ఇస్తాను, మీకు రావాల్సిన డబ్బులన్నీ వెంటనే ఇచ్చేస్తాను, తక్కువ ధరకే ఇంటి జాగాలు ఇస్తాను, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ సమస్య లేకుండా చేస్తాను, ఎర్నడ్ లీవులు, సరెండర్ లీవులు, ఇతరత్ర బకాయిలన్నీ ఇచ్చేస్తాను, పోలీసులకు కూడా శని ఆదివారాల్లో సెలవు ఇస్తాను, హోంగార్డులు జీతాలు పెంచుతాను. ఎన్నికలకు ముందు ఉద్యోగస్తులకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఇవి. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే బాలేదు, ఉద్యోగులు రాష్ట్ర పరిస్థితి దృష్టిలో పెట్టుకోవాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పింది.